ఈరోజు మనం చిత్తూరు తిరుపతి రోడ్లో ఉన్నాము. ఆ, ఈ రోడ్డు మీద మధ్యలో ఒక కల్రోడ్పల్లి అనే ఊరు వస్తుంది. అక్కడ ఈ మొక్కజొన్నల కోసం ఆగాము. ఆ, ఇక్కడ ఈ రోడ్లో వెళ్ళిన ప్రతిసారి ఈ మొక్కజొన్నలు తీసుకుంటూ ఉంటాము. చాలా ఆరోగ్యానికి చాలా మంచిది, న్యాచురల్ ఫుడ్. ఎప్పుడూ దొరుకుతూ ఉంటాయి, ఏ- ఏ సీజన్లో అయినా ఉంటాయి ఇక్కడ వీళ్ళ దగ్గర జామకాయలు, కొబ్బరికాయలు, మామిడికాయలు అలా ఏవైనా. ఈ దారిలో వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఇలాంటి వాళ్ళ దగ్గర ఆగి కొనండి, వాళ్ళకి ఇదే జీవనోపాధి. ఆ, మనకు పెద్ద పెద్ద షాపుల్లో వెళ్ళి కొంటాము, అక్కడ ట్యాక్సులు అవి ఇవి కడుతూ ఉంటాము. బట్ దీన్నే ఆధారం చేసుకొని బ్రతుకుతున్న వీళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది మనం ఇక్కడ ఒక ఐదు నిమిషాలు ఆగి ఇవి కొనుక్కోవడం వల్ల. పేరమ్మా?
నా పేరు బుజ్జి మేడం.
బుజ్జి. ఇది ఇది కల్రోడ్పల్ల?
మా పా కలర్.
కల్రోడ్పల్లి, ఓకే. ఇవి మా పిల్లలకి చాలా ఇష్టం. మా పిల్లలకి కూడా తీసుకెళ్తున్నాం, అందుకోసమే ఇక్కడ ఆగాము. ఇలా రోడ్డు వైపున పెట్టుకొని చిన్న చిన్న వ్యాపారాలను చేసే వాళ్ళ దగ్గర తప్పకుండా కొనండి, వాళ్ళ బ్రతుకు తెరువుకి సహాయం చేయండి. మీ పొద్దున్నే ఎన్ని గంటల నుంచి ఉంటారమ్మా మీరు ఇక్కడ?
మేము ఎనిమిది తొమ్మిది కంతా వచ్చేస్తాం.
ఎనిమిది తొమ్మిది నుంచి సాయంకాలం ఆరు దాకా ఉంటారు.
ఆరు దాకా.
అన్ని సీజన్లలో ఉంటాయా ఈ మొక్కజొన్నలు? ఇలా నిప్పుల మీద కాల్చడం వల్ల ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. ఎప్పుడు జంక్ ఫుడ్ తినే మన పిల్లలకి ఇలాంటి న్యాచురల్ ఫుడ్ను కూడా అలవాటు చేయండి. ఎక్కడ వీకోట నుంచి తీసుకొస్తారా వీటిని?
ఈ కోట ఈ కోట
అంటే ఎప్పుడూ ఉంటాయి, ఈ దారిలో వెళ్ళిన ప్రతిసారి చూస్తూ ఉంటాం మేము, ఎప్పుడూ ఉంటాయి కదా.
ముప్పై రూపాయలు.
వీకోట.
చూడ్డానికే చాలా బాగున్నాయండి. Healthy diet. ఇలా పొద్దున్నుంచి సాయంకాలం వరకు వీళ్ళ దగ్గర నిప్పులు రెడీగా ఉంటాయండి. ఇట్లా కార్ను ఉంటుంది. మనం అడిగినప్పుడు వాళ్ళు వేడిగా కాల్చిస్తారు. చాలా టేస్ట్గా ఉంటాయి. మేము చాలాసార్లు తీసుకున్నాం కూడా. వీటి కోసమే ఆగుతాం ఇక్కడ. దీన్నే ఆధారంగా చేసుకొని బ్రతుకుతుంటారు వాళ్ళు. ఇలాంటి వాళ్ళ దగ్గర కొనండి, వాళ్ళకి సహకరించండి. ఎంతమంది అమ్మా పిల్లలు?
ఒకే పాప.
ఏం చదువుతుంది?
పదో క్లాస్ జరిగింది, యాక్సిడెంట్ జరిగింది రోడ్డు పక్కన. ఎముక ఇరిగిపోయింది, నిలిచిపోయింది.
నిలిచిపోయింది. వ్యవసాయం ఇంకేమైనా చేస్తారా?
ఇంకేం చేయలేదు వ్యాపారం.
ఏం లేదు, వ్యాపారమే. మొక్కజొన్నలు కాకుండా ఇంకేముంటాయమ్మా?
మొక్కజొన్న, టెంకాయలు అవి ఉంటాయి. ఏదైనా జామకాయలు వచ్చినప్పుడు జామకాయలు.
ఓకే.
కారం.
వాళ్ళ పాపకే టెన్త్ వరకు చదివించారు, యాక్సిడెంట్ అయింది. ఇదే జీవనోపాధి. తప్పకుండా ఇలాంటి వాళ్ళ దగ్గర బేరాలు ఆడకుండా వాళ్ళు బ్రతకడానికి ఇదొక అవకాశం వాళ్ళకి. ఇది చనిపోయారు చనిపోయారు చూడండి, పాప ఉంది, ఆమెకి భర్త కూడా లేరు.
మా ఇంటి ఆయన చనిపోయినాడు. మా ఇంటి ఆయన చనిపోయినాడు.
ఇది మాత్రమే జీవనోపాధి. ఇలాంటి వాళ్ళ దగ్గర కొనడం వల్ల వాళ్ళకి మనం సహాయం చేసినట్టు అని అవుతుంది. ఎందుకంటే పెద్ద పెద్ద షాపులు, సూపర్ మార్కెట్లలో మనం ఎన్నో బేరాలు ఆడకుండా కొంటా ఉంటాం వాళ్ళు చెప్పిన రేటుకి. ఇలాంటి వాళ్ళ దగ్గర కొనండి, వీళ్ళని ఎంకరేజ్ చేయండి, వాళ్ళకి బ్రతకడానికి, వాళ్ళ వ్యాపారానికి, చిన్న వ్యాపారానికి సహాయం చేయండి. ఎక్కడో బయట వేరే స్టేట్లకు వెళ్ళినప్పుడు, టూర్లకు వెళ్ళినప్పుడు రోడ్డు సైడ్ ఏం దొరికితే అవి కొనుక్కుంటామండి. అదే మన ఏరియాలోకి వచ్చేటప్పటికి ఇలాంటి వాళ్ళ దగ్గర కాకుండా షాప్స్లో కొను కొనుక్కుందాం, సూపర్ మార్కెట్లలో కొనుక్కుందాం అనే ఆలోచన వస్తుంది మనకి. ఇలాంటి వాళ్ళ దగ్గర కొనండి, వాళ్ళకి జీవనోపాధి అది మాత్రమే. ఏ సీజన్లో అవి ఇలా రోడ్డు పక్కన అమ్ముకుంటూ బ్రతుకుతూ ఉంటారు.
ఒక పది నిమిషాలు మన టైం వేస్ట్ అయినా పర్లేదు అనుకోని అవసరమున్నా లేకపోయినా ఇలాంటి వాళ్ళ దగ్గర కొనండి, బేరం ఆడకుండా. ఎందుకంటే వాళ్ళు వ్యవసాయం లేక ఎంతో బాగా బతికిన వాళ్ళు కూడా అయ్యుండొచ్చు. ఇంకొక పని రాక వీటి వీటి మీద మాత్రమే ఆధారపడి బతుకుతూ ఉంటారు. అందుకని ఇలాంటి వాళ్ళ దగ్గర కొనండి, వాళ్ళు బ్రతకడానికి కొంచెం సహాయం చేయండి. సహాయం చేయడం అంటే వాళ్ళ దగ్గర ఆ వస్తువులు మనం బేరమాడకుండా కొనుక్కుంటే అదే సహాయం అన్నమాట. Thank you.